రాష్ట్రంలో బీసీలు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందేందుకు కమిషన్ దోహదం చేస్తుందని B C commission chairman G Niranjan వెల్లడించారు. తనను కమిషన్ చైర్మన్గా నియమించిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపిన ఆయన సీఎం ఏ ఉద్దేశంతో పదవిని ఇచ్చారో దానిని నెరవేర్చేందుకు నిబద్ధతతో పనిచేస్తానని స్పష్టం చేశారు. బీసీల్లోని అన్ని కులాల వారికి ప్రభుత్వ ప్రయోజనాలు సమానంగా అందేట్లు కమిషన్ కృషి చేస్తుందంటున్న కమిషనర్ చైర్మన్ నిరంజన్తో మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ముఖాముఖి.
కమిషన్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పిసిసి సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ గారు నియామకమయ్యారు. ఆ బీసీ కమిషన్ ఏ విధంగా పనిచేయనుంది, ఆ బీసీ కమిషన్ ద్వారా బీసీలకు అంటే జనాభాలో సగానికంటే ఎక్కువ ఉన్న బీసీలకు ఏ విధంగా న్యాయం చేస్తారు తదితర అంశాలను మనతో మాట్లాడేందుకు నిరంజన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, కంగ్రాచులేషన్స్ మీకు బీసీ కమిషన్ చైర్మన్గా నియామకమైన దానికి. సార్, బీసీ కమిషన్ చైర్మన్గా మీరు నియామకమయ్యారు, చాలా కాలంగా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పనిలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఈ బీసీ కమిషన్గా నియామకం కావడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో బీసీ అంశం అనేది దేశవ్యాప్తంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. బీసీలలో ఒక చైతన్యం వచ్చింది. మాకు కూడా ఏ సంఖ్యలోనైతే మేము ఉన్నామో కులగణన చేసి ఫ్యాక్ట్స్ ప్రకారం మా సంఖ్యను ఆధారంగా చేసుకొని ఆ దాబాసలో మాకు కూడా అవకాశాలు రాజకీయంగా, ఆర్థికంగా మాకు కూడా రావాలని, విద్యారంగంలో కూడా రావాలనేసి ఆకాంక్షలో వారు ఉన్నారు. పోరాటాలు కూడా చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా దేశవ్యాప్తంగా కూడా కులగణన జరగాలి అనే విషయంలో చాలా పట్టుదలతో అనేది ప్రయత్నం చేస్తున్నారు. ఈ దశలో అనేది రాష్ట్రంలో బీసీ కమిషన్కు అధ్యక్షుడిగా నాతో పాటు చాలా సీనియర్లు, అనుభవజ్ఞులు అయినటువంటి ముగ్గురిని సభ్యులుగా ముఖ్యమంత్రి గారు నిర్ణయించి నియమించడం పట్ల మాకు అనేది మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మాకేదైతే బాధ్యతను అనేది అప్పగించడం జరిగిందో, ఏదైతే నమ్మకంతో అనేది ఈ బాధ్యతను అప్పగించడం జరిగిందో, ఆ బాధ్యతను పూర్తి చేయటంలో నిష్పక్షపాతంతో, నిబద్ధతతో అని పనిచేయాలనే ఒక సంకల్పంతో అనేది మేము పనిచేయాలనుకుంటున్నాం.
సార్ చెప్పండి, బీసీలు ఆర్థికంగా సామాజికంగా వారిని అభివృద్ధి చేసేదానికి ఈ కమిషన్ ఏ విధంగా దోహదపడుతుంది?
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల యొక్క కులగణన చేసే సందర్భంలో ఏ వర్గం వారు అనేది వాళ్ళ ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి అనే విషయంలో ఒక స్పష్టమైనటువంటి గణన జరుగుతుంది. దాంతో అనేది ఎక్కడెక్కడ అనేది తోడ్పాటు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ వాళ్లకు ఏ మేరకు అనేది రిజర్వేషన్స్ కల్పించేసి వాళ్ళను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నదనే విషయంలో అనేది బీసీ కమిషన్ అనేది కూలంకషంగా అధ్యయనం చేసి ఒక నిర్ణయానికి వచ్చి దాని రిపోర్ట్ను ప్రభుత్వానికి ఇవ్వటం జరుగుతుంది.
మిగిలిన ఎస్సీ ఎస్టీ కమిషన్ లాగే బీసీ కమిషన్ కూడా బీసీలకు ఏదన్నా అన్యాయం జరిగితే వారి తరపున కమిషన్ పనిచేసి వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరిగిందో వాటిని జరగకుండా చూడాలని చెప్పి ప్రభుత్వానికి సిఫారసు చేసే అధికారము మీకుందా?
తప్పకుండా. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఒకవేళ బీసీ కమిషన్కు చాలా దగ్గర నుంచి బహుశా భవిష్యత్ గతంలో కూడా రిప్రజెంటేషన్స్ అంటే నాకు తెలిసినంత వరకు రావటం జరిగింది. డిపార్ట్మెంట్స్లో ఎక్కడైతే బీసీలకు ఏ విధంగానైతే ప్రోత్సాహం జరగాలో విద్యారంగంలో కానీ లేకుంటే ప్రమోషన్స్లో కానీ ఎక్కడైనా వివక్షత చూపెడితే దాన్ని బీసీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తే దాన్ని తప్పకుండా అంటే బీసీ కమిషన్ అనేది ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చేసి సరిదిద్దే ప్రయత్నం అనేది చేస్తుంది. కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్లో కొన్ని ఒక చట్టబద్ధత అంటే అటువంటిది అనేది ఎస్సీ ఎస్టీలకు కొన్ని కొన్ని రకమైనటువంటి ప్రత్యేక హక్కులను వాళ్ళకు కల్పించడం జరిగింది. సో అటువంటి రకంగానే బీసీ కమిషన్ కూడా అధి అధికారాలు ఇవ్వాలని ప్రజలు కూడా భావిస్తున్నారు, బీసీ ప్రజలు భావిస్తున్నారు, బీసీ కమిషన్ కూడా భావిస్తుంది.
సార్ చెప్పండి, బీసీలు అభ్యున్నతి కోసము నిధుల సమీకరణ కానీ, లేకపోతే కేటాయించిన నిధులు సక్రమంగా ఖర్చు చేసే విషయంలో కానీ, లేకపోతే బీసీలకు సంబంధించింది విద్య కానీ, లేకపోతే ఉపాధి కానీ, ఇలాంటి రంగాలకు సంబంధించి పూర్తి స్థాయిలో బీసీ కమిషన్ అధ్యయనం చేసి బీసీలకు ఏ విధంగా ప్రభుత్వం నుంచి ఆదుకునేటట్టుగా చేయూత అందాలి తదితర అంశాల మీద ఏమన్నా సిఫారసు చేసేదానికి అవకాశం ఉందా?
తప్పకుండా ఉంటుంది. బీసీల సంక్షేమం గురించి ఇప్పుడు ప్రభుత్వం అనేది నిధులను మంజూరు చేశాను. కొన్ని డిపార్ట్మెంట్లకు కొన్ని పనుల గురించి ప్రభుత్వం మంజూరు చేసినా కానీ దాని అనేది ఆ బడ్జెట్ పీరియడ్లో వ్యయం చేయకుండా అవి వేస్ట్ కావటం కూడా జరిగినటువంటి పరిస్థితులు అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏదైతే బీసీసీల యొక్క బీసీల యొక్క వెల్ఫేర్ గురించి నిధులు అనేది కేటాయించడం జరిగిందో దాన్ని సంపూర్ణంగా వినియోగించుకునే విధంగా ఏ విధంగా అనేది ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేసే దిశలో బీసీ కమిషన్ కూడా ఆలోచిస్తుంది, బీసీలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుందనే మాట మనం చేస్తూ ఉన్నాం.
బీసీలలో చాలా వర్గాలు ఉన్నాయి.
యాదవ్ కావచ్చు, గౌళ్ళు కావచ్చు, బలిజ కావచ్చు, ఇట్లా రకరకాల చాలా ఉన్నాయి. కానీ దాంట్లో జనాభా తక్కువ ఉన్న వాళ్ళు బాగా అలక్ష్యం చేయబోతున్నారు, వాళ్ళ పట్ల నిర్లక్ష్యం ఉంది అని చెప్పే భావన కూడా ఉంది. జనాభా ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రతి దాంట్లో దూసుకుపోతున్నారు. కానీ తక్కువ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని ఏ విధంగా మీరు ఎన్లైట్లోకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా సమన్యాయం జరిగేటట్టుగా ఏ విధంగా పనిచేస్తారు?
ఇప్పుడు మీరన్న మాటల్లో వాస్తవం ఉంది. ఈ బీసీ రిజర్వేషన్స్ తోటి బలమైన కొన్ని కులాలు మాత్రమే లాభం పొందుతున్నాయి, మిగతా వారికి అనేది అవకాశాలు దొరుకుతలేదు అనే మాటలే బీసీ కులాల్లోనే ఆ మాట ఉంది. అది వాస్తవాలు, మనం ఒప్పుకోవాల్సిందే. కొన్ని కులాల వారు చాలా వేల మీద లెక్క పెట్టిన కుటుంబాలు ఉన్నటువంటి కులాలు కూడా కొన్ని ఉన్నాయి. రిమోట్ ఏరియాస్లో కొన్ని జా కొన్ని కొన్ని కులాలు ఉన్నాయి. సో వా అటువంటి వారికి అసలు వారికిలే మేములే ఒక బీసీలుగా ఈ లాభం పొందొచ్చే అనే అవగాహన కూడా బహుశా కొందరికి లేనట్టున్నది అది. సో అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికైనా విద్యా అవకాశాలు అనేది మెరుగుగా కల్పిస్తే, వాళ్ళ విద్యను ఆర్జించుకుంటే వారికి ఉద్యోగ అవకాశాలు కూడా దొరికే అవకాశం దొరుకుతుంది. ఉద్యోగ అవకాశాలు దొరికే విధంగా వాళ్ళకు ఆర్థిక సమానత్వం, ఆర్థిక ప్రాధాన్యత దొరికే విధంగా బీసీ కమిషన్ అనేది తప్పకుండా ఆ దిశలో ఆలోచన చేస్తుంది.
Thank you sir. ఇది బీసీ కమిషన్ నిరంజన్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ రమణ వర్షతో తిరుపాల్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.